ఏందోనోల్లా ఈ నడుమ గుళ్ళు గోపురాల చుట్టే నడుస్తున్నాయి వార్తలైతే. మొన్న తిరుపతి ఎంకన్న కొండ మీదకి కొందరు కోడిగుడ్డు బిర్యానీ కొంటవేరన్న వార్త వచ్చే కదా. ఇక నిన్న గా కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి గుడి కాడ మందు బాటిళ్ళు బిర్యానీ ప్యాకెట్లు దొరికినాయి అన్న వార్త వచ్చింది. ఇక ఈ మంది బిర్యానీలకిన భక్తుల తాన దొరకలే, గుడి ఈవో సార్ రూమ్లో దొరికినాయట. పార్రి అసలు కథ ఏందో అరుచుకొని వద్దాం.
ఇగో ఈ టేబుల్ మీద చూసిర్రా, మూడు కోట్ర సీసాలు, ఒక ఫుల్ బాటలు, ఒక సోడా బాటలు, గిలాసులు, ఒక బిర్యానీ పొట్లం. శ్రీ కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఈవో గారి ఆఫీస్ టేబుల్ మీద తీసిన ఫోటో ఇది. అవ్వ ఎంత దారుణమండి, గుడిలో మద్యం మాంసమా అని ట్యాగ్ లైన్లు తలిగించి ఈ ఫోటోను అక్కడి లోకల్ వాట్సాప్ గ్రూప్లు, ఫేస్బుక్లలో మస్తు వైరల్ చేస్తున్నారట మూడు నాలుగు రోజులు సంది. ఇక ఈ ముచ్చట అక్కడి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మెయింటెనెన్స్ చూసుకునే అన్నవరం దేవస్థానం వాళ్ళకు కూడా ఎరికైంది. వెంటనే ఎంక్వైరీకి ఆర్డర్ వేసిరట. ఇటు పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చిర్రు. గుడికొచ్చే భక్తులకు ఈ ముచ్చట ఎరికై భగ్గుమంటున్నారు.
అక్కడ గుళ్ళో దొరికినటువంటి మద్యం కానీ మాంసం కానీ వీటికి సంబంధించినటువంటి అపవిత్రమైన వస్తువులు దొరకడం గురించి కానీ, గుడి చుట్టూ లభిస్తున్నటువంటి బెల్ట్ షాపుల్లో గుడి చుట్టూ ఉన్నటువంటి మద్యం షాపుల గురించి ఏ విధమైన చర్య తీసుకుంటారో, ఎవరు చర్య తీసుకుంటారో మేము వేచి చూస్తున్నాం.
అయితే ఈ ఫోటోను సరిగ్గా చూడుర్రి, ఇదేదో కావాలని ఎవరి మీదో పగబట్టి వాళ్ళని ఇరికిచ్చే ప్రయత్నం చేస్తున్నట్టుంది. ఎవరన్నా నలుగురు ఐదుగురు తాగేటోళ్ళు ఒకతాన కూసుంటే బీరు తాగేటోళ్ళు బీర్లు తాగుతారు, మందు తాగేటోళ్ళు అయితే అంత కూడా ఒక ఫుల్ బాటిలో ఏదో తెచ్చుకుంటారు. కానీ ఇట్లా మనిషికో బ్రాండ్ మందు తాగుదామని తెచ్చుకుంటారా? అసలు ఈ సీన్ చూస్తుంటే బొమ్మల కొలువుల బొమ్మలను వేసినట్టు లేదా అని అనుమానపడుతుండు ఈ ముచ్చటెరకై గుడికాడికి వచ్చిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సార్ కూడా.
జనరల్గా మనలో కూడా చాలామందికి అలవాట్లు ఉంటాయి. అలవాటు ఉంటే ఒకడు బీరు తాగేవాడు ఉంటే బీరు సెపరేట్గా తెస్తారు, ఫుల్ బాటిల్ తెచ్చుకుంటారు, అందరూ కలిసి తాగుతారు. కానీ నాలుగు రకాల కోటలు తెచ్చి, అంటే పక్క షాపులో ఏం దొరుకుతున్నాయో ఆ బ్రాండ్లన్నీ తెచ్చి ఇక్కడ షాప్ షో డిస్ప్లే పెట్టినట్టుగా అనిపిస్తుంది.
అవు కదా, సార్ చెప్పేదాకా ముచ్చట మీద ఎవ్వరికి అనుమానం రాలేనట్టుంది. సార్ అన్నట్టు ఈ సీన్ చూస్తుంటే ఎవరినో ఇరికిచ్చే ప్రయత్నం లెక్కనే కొడుతుంది. మరి అట్లా ఇరికిచ్చే ప్రయత్నం చేసుడు కూడా తప్పే కాబట్టి అట్లా చేసిన వాళ్ళు ఎవరో కనిపెట్టి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా చూడుర్రి సారు. గట్టనే గుడి చుట్టూ కొబ్బరికాయల దుకాణాలు పెట్టినట్టు బొచ్చడు బెల్ట్ షాపులు నడుతున్నాయట. ముందా మందు సంగతి ఏందో చూడురు జరా అని కోరుకుంటున్నారట గుళ్ళే ఈ మందు మాంసాల ముచ్చట చూసి బాధపడుతున్న భక్తులంతా.